నమస్తే, MTV Telugu digital media. ఏపీలో రాజకీయాలు గంట గంటకి మారుతున్నాయి. ఎప్పుడు ఎవరు పార్టీల్లో ఉంటారు, ఎవరు పార్టీలో మారుతారు అనేది ఈ సీట్ల కేటాయింపుతోనే పెద్ద చర్చ నడుస్తుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం చాలా రాజకీయ చైతన్యవంతమైన నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఎందరో ఉద్దండులు. తాడేపల్లిగూడెం అనగానే ఈలి నాని గారి కుటుంబం, ఈలి ఆంజనేయులు గారి కుటుంబం అంటే పెద్ద రాజకీయంగా పెద్ద పేరున్న నియోజకవర్గం, రాజకీయపరమైన కుటుంబాలున్న నియోజకవర్గం తాడేపల్లిగూడెం. మరి 2024 ఎన్నికల్లో తాడేపల్లిగూడెంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎవరు అనేది పెద్ద చర్చ నడుస్తుంది. 2019 ముందు టీడీపీలో ఉండి టీడీపీ నుంచి మళ్ళీ వైసీపీకి వచ్చిన కొట్టు సత్యనారాయణ గారికి టికెట్ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ గాలిలో 2019లో గెలిచారు, డిప్యూటీ సీఎం అయ్యారు. మరి 24 ఎన్నికల్లో తాడేపల్లిగూడెంలో కొట్టు సత్యనారాయణ గారి టికెట్ ఉందా లేదా అంటే టికెట్ అనుమానమేనే అయితే ప్రచారం తాడేపల్లిగూడెమే కాదు జిల్లా అంతా విస్తృతంగా నడుస్తుంది. కారణం, మరి మంత్రిగా డిప్యూటీ సీఎంగా తాడేపల్లిగూడెంలో అభివృద్ధి ఏం చేశారు? ఎప్పుడో 4.5 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తాడేపల్లిగూడెంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ శంకుస్థాపన చేసి పూర్తి చేయాల్సిన కార్యక్రమాలు ఈరోజు అడవాడి ఎన్నికలకు ముందు చేయడం అంటే రాజకీయ ఎత్తుగడని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో తాడేపల్లిగూడెంలో 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని ఎవరు పెడతారంటే తాజాగా ఇప్పుడే మనకు అందిన సమాచారం, మరి తాడేపల్లిగూడెం మాజీ ఎమ్మెల్యే ఈలి కుటుంబానికి చెందిన ఈలి నాని గారు కొద్దిసేపటి క్రితమే తాడేపల్లిగూడెంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సమక్షంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. ఎవరికి ఊహించిన షాక్ ఇది. మరందరూ ఊహిస్తున్నట్టుగానే Tadepalligudem ticket, YSRCP ticket sitting MLA మంత్రి కొట్టు సత్యనారాయణ గారికి ఉందా లేదంటే ప్రజల్లో ఉన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈలి నాని గారు ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్ గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరడం ఎవరికి ఊహలకు అందని విషయం. మరి చాలా చాకచక్యంగా ఎవరికి తెలియకుండా మరి ఈవేళ వైఎస్ఆర్సీపీలో అందరిని ఆశ్చర్యపరిచే విధంగా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. దీన్ని బట్టి చూస్తే 2024 ఎన్నికల్లో తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఈలి నాని గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బరిలో ఉండడం ఖాయమని మనకు అందుతున్న రాజకీయ సమాచారాన్ని బట్టి, మనకు అందుతున్న రాజకీయ సమీకరణ బట్టి అర్థమవుతుంది. మరి ఇప్పటికే కొట్టు సత్యనారాయణ గారి మీద 4-5 సార్లు సర్వేలు చేపిస్తే ఆ సర్వేలన్నీ కూడా చాలా నెగిటివ్గా వచ్చాయని, 2024 ఎన్నికల్లో తాడేపల్లిగూడెంలో వైఎస్ఆర్సీపీ గెలవదని సర్వేలు వచ్చాయని, అదేవిధంగా ఐప్యాక్ టీం కూడా కొంత రిపోర్ట్ ఇచ్చారని చెప్పి, నెగిటివ్ రిపోర్ట్ ఉందని చెప్పి ఇచ్చారని మనకున్న సమాచారం. ఈలి నాని గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయితే తాడేపల్లిగూడెంలో ఉమ్మడి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ గారికి గట్టి పోటీ కాదు, ఓడించడానికి కూడా ఈలి నాని గారి కుటుంబం, ఈలి నాని గారు అయితేనే సాధ్యపడుతుందని రాజకీయ అంచనాలు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాడేపల్లిగూడెంలో 2024 ఎన్నికల్లో మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎవరంటే, మరి వైఎస్ఆర్సీపీలో కొద్దిసేపటి క్రితమే ఈలి నాని గారు జాయిన్ అయ్యారు కాబట్టి దీన్ని బట్టి ఈలి నాని గారే 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తాడేపల్లిగూడెం అని బలం చేకూర్చినట్టు అయింది. మరి ఈ క్రమంలో రేపు లేదు ఎల్లుండు 16 తారీఖున ఇడుపులపాయలో 175 నియోజకవర్గాలు 25 ఎంపీ స్థానాలు వైఎస్ఆర్సీపీ అధిష్టానం అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించనున్నారు. మరి రేపు కూడా అయితే 24 ఎన్నికల్లో తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎవరు అనే అనుమానాలకి తెరదించే అవకాశం ఉంది. తాజాగా అందుతున్న సమాచారం మేరకు ఈలి నాని గారే 2024 ఎన్నికల్లో తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కాబోతున్నారు, ఖాయం కాబోతుందని. ఏం జరుగుతుందో చూద్దాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.